అర్థమవ్వాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మొన్న నేను ఒక చోట పని జరుగుతుంది, అక్కడికి వెళ్ళిన నాకు ఫోన్ వచ్చింది. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పక్కన పని జరుగుతుంది, వాళ్ళని గమనిస్తా ఉన్న ఫోన్ మాట్లాడుకుంటా. అయితే వాళ్ళకి భోజనాల టైం, మధ్యాహ్నం లంచ్ టైము. వాళ్ళు ఆ లంచ్ టైంలో అక్కడ దూరంగా ఆ ఇంటి దగ్గర దూరంగా ఒక బయట ఒక బాటిల్ ఉంటే తీసుకొని వచ్చారు. ఆ ఇంటి వాళ్ళు ఎవరు లేరు, అదంతా పని జరుగుతూ ఉన్న ప్రాంతం. అయితే ఆ పని వాళ్ళలో ఒక ఆయన వెళ్ళి ఒక బాటిల్ తీసుకొని వచ్చిండు. అక్కడ మంచిగా బాటిల్ ఒకటి ఉంటే ఆ బాటిల్ తీసుకొని వచ్చిండు. దాని మూత అంతా చక్కగా ఉంది. నేను ఫోన్ మాట్లాడుకుంటూ అది గమనిస్తా ఉన్నా. బాటిల్ తీసుకొని వచ్చి.